Nellore collector కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్లో అర్జీదారులు బారులు తీరారు. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన బాధితులు ఉన్నతాధికారులను కలిసి సమస్యలను విన్నవించుకున్నారు. అర్జీలలో రెవెన్యూ సంబంధిత ఫిర్యాదులే ఎక్కువగా వచ్చాయి. తిక్కన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల వేదికలో కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొని స్వయంగా అర్జీలను స్వీకరించారు. అర్జీదారులతో స్వయంగా మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. క్షేత్రస్థాయి అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్యలను వేగంగా పరిష్కరించాలని ఆదేశాలిచ్చారు. ప్రధానంగా భూ సమస్యలే ఎక్కువగా వస్తున్నాయని, వాటిని త్వరితగతిన పరిష్కరించాలని అధికారులకు సూచించారు. కార్యక్రమంలో ఆయనతో పాటు నూతన జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా రెవెన్యూ అధికారి విజయ్ కుమార్, జెడ్పీ సీఈఓ మోహన్ రావు, వివిధ శాఖల అధికారులు పాల్గొని ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు.
ఇరవై ఎకరాలు మందే సార్ అది. మా అన్నదమ్ములు మాకు సంబంధించింది అది. ఆయన వాస్తవంగా ఆయన అమెరికాలో ఉంటారు సార్. ఆయన భూమి గల ఆయన.
అదే దానికి ఇప్పుడు నీ- ఇప్పుడు వాళ్ళు ఏదో పరిష్కారం చేశారు. మీ- విను. మీరు దీంతో సహ- మేము ఒప్పుకోవడం లేదు, మేము రో రీఓపెన్ చేస్తున్నాము. నేను కాగితాలు తెప్పిస్తున్నాను, మీరు ఇక్కడ కూర్చోండి. ఆ కన్సర్న్ ఆఫీసర్తో కూడా మాట్లాడి ఇప్పుడు ఈ కాగితాలు తీసుకుంటున్నాను. అక్కడ ఇన్ని ఇక్కడ కూర్చోబెట్టండి, ల్యాండ్ సెక్షన్ సూపరింటెండెంట్ పిలిచేసేయండి, కాగితాలు తీసుకుంటాను. అమ్మ ఇక్కడ కూర్చోండి, ఇన్ని కూర్చోబెట్టి ఏం పరిష్కారం మా వాళ్ళు ఇచ్చారు.